దేహమున్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధ మూఢజనులు. సలలిత ఐశ్వర్యముల్ శాశ్వతంబనుకొని షడ్భ్రమలను మానజాలరెవరు. సర్వకాలము మాయ సంసారబద్ధులై గురుని కారుణ్యంబు కోరుకొనరు. జ్ఞానభక్తి విరక్తులైన పెద్దల జూచి నిందజేయక తాము నిలువలేరు. మత్తులైనట్టి దుర్జాతి మనుజులెల్లా నిన్ను కనలేరు మొదటికే నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నారాయణ, జ్ఞానంతో కూడిన నీ నామస్మరణ ధ్యానాదులే మోహసాగరాన్ని దాటించి మోక్షాన్ని ప్రసాదిస్తాయి.